శ్మశానంగా మారిన గాజాలో శాంతి పవనాలు వీయనున్నాయి. దాదాపు పదిహేను నెలలుగా బాంబుల మోతలు, మృత్యుకేకలతో దద్దరిల్లిన గాజాలో ఇజ్రాయెల్ హమాస్ మధ్య మరికొన్ని గంటల్లో కాల్పుల విరమణ అమల్లోకి రానుంది. భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒప్పందం ప్రారంభమవనున్నట్లు ఖతార్ ప్రకటన విడుదల చేసింది. అయితే హమాస్ ఇవాళ విడుదల చేసే ముగ్గురు మహిళా బందీల పేర్లను ముందుగా వెల్లడించకపోతే ఒప్పందంపై ముందుకు సాగబోమని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు వ్యాఖ్యానించారు. ఒప్పందాన్ని ఉల్లంఘిస్తే ఇజ్రాయెల్ సహించబోదని, ఏమైనా జరిగితే హమాస్దే బాధ్యతని హెచ్చరించారు. బందీల పేర్లను ప్రకటిస్తారా లేదా అన్నదానిపై హమాస్ ఇంకా స్పందించలేదు. తమ వారి కోసం ఇటు ఇజ్రాయేలీలు, అటు పాలస్తీనియన్ల బందీల కుటుంబాలు వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నాయి. నలభై రెండు రోజుల పాటు సాగే ఒప్పందం మొదటి దశలో ఇజ్రాయెల్కు చెందిన ముప్పై మూడు మంది మహిళలు, చిన్నారులు, అలాగే వారికి బదులుగా ఏడు వందల ముప్పై ఏడు మంది పాలస్తీనా ఖైదీలు విడుదలవుతారు. గాజాలో బఫర్ జోన్ వరకు ఇజ్రాయెల్ బలగాలు వెనక్కి మళ్లాయి. గాజాలోకి భారీగా మానవతా సాయానికి అనుమతి లభిస్తుంది. ఈలోపు రెండో దశపై చర్చలు జరుగుతాయి. ఆ తర్వాత శాశ్వత కాల్పుల విరమణ, గాజా పునర్నిర్మాణం, మృతదేహాల అప్పగింత మూడో దశలో జరుగుతాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ మిలిటెంట్స్ ఇజ్రాయెల్లోకి చొచ్చుకెళ్లి పదకొండు వందల తొంభై ఐదు మందిని హత్య చేశారు. ప్రతిగా హమాస్పై యుద్ధం ప్రకటించిన ఇజ్రాయెల్ నలభై ఆరు వేల మందికి పైగా హతమార్చింది.